నమస్కారం, జేపీ న్యూస్ కు స్వాగతం.
ఉమ్మడి నెల్లూరు జిల్లా వెంకటగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ కుమార్తె కురుగొండ్ల లక్ష్మీ సాయి ప్రియను అధిష్టానం కేటాయించిన విషయం తెలిసిందే. ఈ మేరకు ఈ నెల ఇరవై ఐదు నుంచి నియోజకవర్గంలో పార్టీ ప్రచార కార్యక్రమాన్ని ప్రారంభించనున్నారు. వెంకటగిరి టిడిపి అభ్యర్థి నియామకంలో మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణతో పాటు రాష్ట్ర కార్యదర్శి మస్తాన్ యాదవ్ నియోజకవర్గంలో ఉన్న నాయకులు అసంతృప్తితో ఉన్నారు. పార్టీ కోసం కష్టపడిన వ్యక్తులకు కాకుండా మరో వ్యక్తికి పార్టీ టికెట్ కేటాయించడం ఏమిటని ప్రశ్నిస్తున్నారు. నియోజకవర్గంలో బీసీ వాదంపై టికెట్ను ఆశించిన డాక్టర్ మస్తాన్ యాదవ్ మరో రెండు రోజుల్లో అధిష్టానం టికెట్ విషయంలో క్లారిటీ ఇవ్వకుంటే తన సొంత ఎజెండా ఏంటనేది ప్రకటిస్తానని మీడియా ముందుకు వచ్చి డిమాండ్ చేస్తున్నారు. ఇకపోతే గెలుపు వ్యూహ రచనల్లో టిడిపి అభ్యర్థి కురుగొండ్ల లక్ష్మీ సాయి ప్రియ మండలాల్లోని టిడిపి నేతలతో కురుగొండ్ల రామకృష్ణ, గంగా ప్రసాద్లు మంతనాలు జరుపుతున్నారు. తండ్రి కురుగొండ్ల రామకృష్ణ రాజకీయ శైలికి భిన్నంగా గెలుపే ధ్యేయంగా వ్యూహ రచనలో వెంకటగిరి టిడిపి అభ్యర్థి కురుగొండ్ల లక్ష్మీ సాయి నిమగ్నమైనట్లు తెలుస్తోంది. పార్టీ నిర్వహణ, నాయకులు అనుచరులతో కలిసి చేసే ప్రయాణం తనదైన శైలిలో ఉండేలా ముందుకు ప్రచార వ్యూహంతో ఉన్నట్లు సమాచారం. దీనికి ఆమెకు మామ కొండెపాటి గంగాప్రసాద్ వ్యూహ రచనలు కూడా తోడవుతున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. నియోజకవర్గ నాయకులు ఎవరి స్థాయిలో వారు ధీమాతో ఉన్నప్పటికీ క్రింద స్థాయి టీడీపీ కేడర్ క్లారిటీ లేక అయోమయంలో ఉన్నారు.
మనం ఆహ్వానించాలి. ఇరవై ఐదో తారీఖు ముహూర్తం పెట్టాం. అదొక విషయం చెప్దామని వచ్చాం. చాలా విషయాలు చర్చించుకున్నాము. ఇవన్నీ కూడా పార్టీ దృష్టికి తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తాం.
ఏం చేస్తారు ఖచ్చితంగా అని మీరన్నారు. ఈరోజేమో మీకు బీసీ నాయకుడు మీకు టికెట్ కేటాయించలేదు. ఇప్పుడు టీడీపీ న్యాయం చేసిందంటారా, చేయలేదంటారా?
అది టీడీపీ అధిష్టానం పిలిచి నాతో మాట్లాడితే నాకు అర్థమవుతుంది. ఎందుకంటే మనం తొందరపడకూడదు. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళ ప్రయారిటీస్ ఉన్నాయి, దానికోసం వెయిట్ చేస్తున్నా. పిలిపించి మాట్లాడితే నాకు అర్థమవుతుంది, నాకు అర్థమైతే మీకు చెప్తా.
ఇప్పుడు
ఆకలైనప్పుడు అన్నం పెట్టకపోతే బిర్యానీ ఎప్పుడో పెడతాడంటే నేనేం చేయాలి? దానికి బీఫామ్ ఇచ్చేదాకా కాదు, వాళ్ళు రివ్యూ చేసుకునేదానికి అవకాశం ఉంటుంది. ఆ రివ్యూలో ఖచ్చితంగా వాళ్ళు బీసీలను ఆలోచిస్తారని ఒక ఆశతో, ఎందుకంటే కష్టపడ్డ వాళ్ళం కదా, కష్టపడ్డప్పుడు ఆశించటం తప్పులేదు, దానికోసం ఎదురు చూస్తున్నాం.
ఆల్రెడీ టికెట్ అనౌన్స్ చేశారు కదా, మళ్ళీ ఏమన్నా మార్పులు చేర్చు చేర్పులు చేసే అవకాశం ఉందంటారా? ఆల్రెడీ టికెట్ అనౌన్స్ చేశారు, మళ్ళీ నియోజకవర్గం మీద మీరు అన్నట్టు మారే.
బీఫామ్ టైంలో కూడా అవకాశం ఉంటుంది, అది అవకాశాలు ఉంటాయి. రాజకీయాల్లో ఎప్పుడు ఏ విధంగా అయినా జరుగుతుంది.
సో అందువల్ల దాని గురించి మనము ఇంకా టైం కూడా లక్కీగా ఏమైందంటే మనకు ఈ నామినేషన్ టైం కూడా చాలా ఎక్స్టెన్షన్ అయింది. సో అందువల్ల రాజకీయాల్లో మార్పులు రోజు రోజుకి మారుతూ ఉంటాయి. మనుషులు మనుషుల యొక్క సర్వే, మనల్ని నియోజకవర్గంలో వచ్చే సర్వేలు ఇవన్నీ కూడా ఉంటాయి. సో అందువల్ల మార్పు రావడానికి అవకాశం ఉంది. మార్పు కోసం నేను కూడా ఎదురు చూస్తూ ఉన్నాను. ఈ కష్టపడిన వ్యక్తికి గాన కేటాయిస్తే పనిచేస్తాం. ఇచ్చారా? కష్టపడ్డ వ్యక్తికి ఇచ్చారా?
సార్, ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ కష్టపడలేదంటారా?
అందుకే ఇస్తే చేస్తామన్నాం.
ఇప్పుడు మా- మాజీ ఎమ్మెల్యే కుమార్తెకి ఇచ్చారు కదా, వారిపై మీ అభిప్రాయం ఏంది?
నేను ఆ బిడ్డ గురించి ఏం మాట్లాడను, ఎందుకంటే ఆ బిడ్డ మన బిడ్డ. గంగాప్రసాద్ అనే వ్యక్తి ఇక్కడ ఆ బిడ్డ వెనకాల ఉండి చేసింది. అది నేను చెప్తున్నా ఓపెన్గా.
అంటే మాజీ ఎమ్మెల్యే సార్,
మనకు స్థానికులు కావాలి. మాజీ ఎమ్మెల్యే గారు ఆయన కష్టపడ్డారు, కష్టపడి తిరిగారు. ఖచ్చితంగా ఆయనకి ఇచ్చుంటే నేను కూడా కష్టపడి, ఎందుకంటే నేను కుర్రోణ్ణి కాబట్టి నాకు నెక్స్ట్ అవకాశం ఉండొచ్చు, కానీ ఆయనకి ఇచ్చుంటే నేను ఆలోచించేవాడిని.
మాజీ ఎమ్మెల్యే గారు నాకు ఇచ్చినా ఒకటే, నా కుమార్తెకి ఇచ్చినా ఒకటే, ఎవరికి ఇచ్చినా ఒకటే అని చెప్తున్నారు. దీనిపై
కానీ మనతో మనతో ఒక మాట చెప్పాలి కదా, నాతో చెప్పొద్దు ఒక మాట,
ఎవరు చెప్పాలి సార్?
అధిష్టానం చెప్పాలండి. నాయనా ఇంత కష్టపడ్డాం, మాకేదో మా ఈక్వేషన్ దానికోసం కదా ఎదురు చూస్తుండేది.
సార్ టికెట్ల విషయంలో అధిష్టానం మిమ్మల్ని సంప్రదించలేదు సార్.
వాళ్ళు చెప్పిన తర్వాత నేనేం చేయాలో ఆలోచిస్తా.
టికెట్లు ఇచ్చే విషయంలో అధిష్టానం ఇప్పటివరకు మిమ్మల్ని ఏం సంప్రదించలేదా?
సంప్రదించలేదు, సంప్ర ఎందుకంటే వాళ్ళ ప్రయారిటీస్ ఉంటాయని నేను కూడా అర్థం చేసుకోగలుగుతా. ఎందుకంటే చదువుకున్న వ్యక్తిగా తొందరపడను. ఎందుకంటే ఎవరి ఇబ్బందులు, ఎవరి ఈక్వేషన్స్, ఎవరి ప్రయారిటీస్ వాళ్ళకు ఉంటాయి, కొంతవరకు దాన్ని గౌరవించాలి.